పిల్లల కోసం బోండాలు తెచ్చాడు.
నేను నీ లెక్క కాదు.
వచ్చాడు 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 వచ్చాడు.
ఎట్లా చెప్పినారు?
అడక ముందే కూరగాయలు, అడక ముందే తినేదానికి తెచ్చేవాడు ఎవరంటే ప్రపంచంలో మా మొగుడే అన్నమాట కదా. ఏమే ఏమండి శ్రీవారు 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 మా శ్రీవారు అడక్క ముందు తెచ్చేది బోండాలు తినేస్తుంది మీ అక్క.
ఇంకా ఎవరో ఉంటారు కానీ సార్. వాళ్ళ బాండాలు పెట్టుకో.
మే వాడి బొమ్మలు అట్ట పెట్టమే. హాయ్ అందరికి. ఈ రోజు నుంచి పిల్లలకేమో లీవు, టీవీ చూస్తున్నారు మా వాళ్ళు. నేనైతే బియ్యం అయితే నానబెట్టేసాను. బియ్యం అన్నానికి నానబెట్టేస్తున్నాను. బియ్యం కడిగి ఎసురు పెట్టాలి. పని చూడు ఎంత పని ఉందో, చేస్తా ఉంటే పని వస్తానే ఉంటుంది. గ్లాస్ గ్యాస్ అయితే క్లీన్ చేసేద్దాం ఫస్ట్. అంట్లు అయితే కడిగేసి ఆరబెట్టేసాను. ఇంకా గ్యాస్ క్లీన్ చేసేసి ఆ తర్వాత అయితే ఎసురు పెట్టేసి ఆ తర్వాత పిల్లలకి నీళ్లు మంటేయాలి. ఎన్ని పనులు చూడు మనకి, ఖాళీ అనేది లేదు కదా. ఆయన ఎవరు ఒక ఆయన కింద కామెంట్ చేసిన నీకేం పని బాట లేదా అని. పని బాట ఉంటే ఈ పనులన్నీ నువ్వు చేస్తావా? ఈ పనులన్నీ ఎవరు చేసేదే? పని బాట లేదనే, పని బాట లేదా అని అడిగినాడు ఆయన ఎవరు. పని బాట ఉంటే ఇవన్నీ ఎవరు చేసేదే? ఇవన్నీ చేస్తాను వీడియోలు కూడా చేసేది సరేనా? ఒక వీడియో తీసి పెట్టాలంటే ఎంత కష్టం మీకేం తెలుసా? ఎన్నో రేతులు మేల్కొని ఎంతో కష్టపడి పెట్టిన వీడియో తీసి పెట్టాలంటే అంత ఈజీగా అయిపోతుందా మీకు? ఊరికే వచ్చి అలా వచ్చి కామెంట్ చేసేది కాదు. ఎవరికైనా కామెంట్ చేసేప్పుడు ఒకసారి ఆలోచించండి. బ్యాడ్ గమ్స్ పెట్టేప్పుడు ఎవరికైనా కూడా. చాలా మంది వీడియోల కింద చూస్తూ ఉంటాను, ఏదేదో రాసేసి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు ఎంత బాధపడతారని ఒకసారి కూడా ఆలోచించరా మీరు అసలు? నేను డైలీ చాలా మంది వీడియోలు చూస్తూ ఉంటాను, వాళ్ళు ఎంత కష్టపడి వీడియోలు చేస్తారు, వాళ్ళు ఎంత అంత బాధలు ఉంటారని అర్థం చేసుకోరు. ఏదో ఏదో కామర్స్ ఎట్ట రాస్తారంటే కొంతమంది అయితే భయంకరంగా రాస్తారు. మీ ఇంటికి వచ్చి మీ వాళ్ళతో మీ ఇదేం వీడియో తీలే కదా, వాళ్ళ కష్టంతో వాళ్ళు తీసుకుంటున్నారు కదా చెప్పండి. వాళ్ళ పేర్లు కూడా చెప్పకుండా కొన్ని ఛానల్ ఉన్నాయి, ఆ ఛానల్ వాళ్ళకైతే ఎట్లా రాస్తారంటే భయంకరంగా రాస్తారు. బాగా ఉంటే కానీ ఒప్ప చాలా మంది, కొంతమందికే చెప్తాను, నేను అందరికీ చెప్పడం లేదు. ఎందుకు అలా మాట్లాడతారు? మీకు నచ్చితే చూడొచ్చు, నచ్చపోతే వదిలేయచ్చు కదా. అంతేకాని ఎందుకు బ్యాడ్ కమెంట్స్ అంతా పెట్టేది? వాళ్ళు ఎంత బాధపడతారు. నేను కూడా రెండు రోజులు బాధపడినా, ఏందిరా స్వామి ఓడెవరు ముక్కు మొహం అంత ఏదో కామెంట్ రాసేసి ఎందుకు ఎంత బాధ అని చెప్పి. కానీ ఇన్ని పట్టించుకుంటే మనం వీడియోలు తీసి పెట్టలేం కదా, అందుకోసం ఏం పట్టించుకోకూడదు అనమాట నాకు తెలిసి. అందుకే నేను కూడా ఏం పట్టించుకోలేదు. ఏదో మా లాంటి వాళ్ళకి ఇది మంచి అవకాశం అని మేము వస్తే, మీలాంటి వాళ్ళు ఏదో కింద ఖాళీగా కూర్చోలేకుంటే ఇలా కామెంట్స్ రాస్తూ ఉంటారు అందరు వీడియోల కింద.
ఎందుకు అలా చేస్తున్నారు? నచ్చితే చూడండి, నచ్చపోతే వదిలేయండి, అంతే కదా. వాళ్ళు ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించండి. కింద కామెంట్ చేసేది మాత్రం, కామెంట్ చేసేప్పుడు మీ కామెంట్ వల్ల ఎంతోమంది బాధపడే వాళ్ళు కానీ ఉంటారు, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. నేనా మిమ్మల్ని తప్పుగా అంటం లేదు, చెప్తున్నాను, నాకు తెలిసింది చెప్తున్నాను నేను. మీరు కింద రాసే దాన్ని బట్టి వాళ్ళు ఎంత బాధపడ్డారో దాని గురించి ఆలోచించండి ఒకసారి. గ్యాస్ అయితే క్లీన్ చేసేసాను, గ్యాస్ అయితే క్లీన్ చేసేసాను. ఎసురు బియ్యం కడిగేసి పెట్టేద్దాం. ఎసురు పెట్టేసి నీళ్ళ కింద మంట వేయాలి కదా. ఎండ అయితే బాగా కాస్తుంది, ఎండలో అస్సలు బాగోద్దండి. పిల్లల్ని అస్సలు ఎండలోకి పంపించద్దండి. నేనైతే మా పిల్లల్ని అస్సలు ఎండలోకి పంపించను. ఇంక మా అమ్మ వాళ్ళ ఊరికి పోతే అక్కడ పంపిరు వాళ్ళు కూడా ఎండలోకి. ఎండ అయితే భయంకరంగా వస్తుంది ఈ సంవత్సరం అయితే, నలభై మూడు డిగ్రీలు కాస్తా ఉంది ఎండ అయితే. అసలు బయట పావాలంటేనే మన ఆమ్లెట్ పోస్తే కానీ ఆమ్లెట్ అయిపోతుంది అట్టున్నది ఎండ. బాత్రూంలో పోదాం. ఈవినింగ్ పనులు అయితే అయిపోయినాయి అన్నమాట. ఈవినింగ్ పనులు అయితే అయిపోయినాయి, ఈవినింగ్ పనులు అయిపోయినాయి. అన్నం తినేసి అబ్బా కొట్టుకునేసింది. ఆడంటే ఏడుస్తా ఉన్నాడు బొమ్మలు, ఇదైతే అస్సలు ఏకలేకుంటున్నావు ఇటు. ఈవినింగ్ దీపం పెట్టేసాను పెట్టేసాను ఈవినింగ్ దీపం పెట్టేసాను, మొక్కునేసాను దేవుడికైతే, దేవుడికైతే మొక్కునేసి నేను. ఇంకా మా వాళ్ళు ఏం చేస్తారు చూద్దురండి. ఆటలు ఒకే ఆటలు మా వాళ్ళు. ఏం చేస్తున్నారా? ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు చూడండి. ఐదుగురు రచ్చలు కదా, రచ్చలు ఐదుగురు రచ్చలు కదా మీకు. ఏం మ్యా క్లిప్లు నీ తల్ల క్లిప్లు తీస్తాను తగిలిసిన బొమ్మకాయ చూపి బొమ్మ. నీ బొమ్మదా? సరే, నీ బొమ్మ బాగుంది, నీ బొమ్మ బాగుంది, నీ బొమ్మ బాగుంది, నీ బొమ్మ బాగుంది.
లోపు బొమ్మ సూపర్.
సూపర్గా ఉన్నది లోపలి బొమ్మ.
తలనొప్పి వేస్తూ ఉంది. టీ అయితే పెట్టుకున్నాం, టీ పెట్టుకున్నాం, బాగా తలనొప్పి వేస్తూ ఉంది. టీ అయితే పెట్టుకున్నాం, టీ అయితే పెట్టుకున్నాం, బాగా తలనొప్పి వేస్తూ ఉంది. అందుకోసం టీ అయితే పెట్టుకుంటున్నా. ఏదన్నా పెట్టేసి కూడా వీడియో తీసుకుందాం అంటే అస్సలు మాలా కదా, అస్సలు మాలా. ఎందుకు మాలేదంటే స్టా టెలిపి సెల్ఫీ స్టిక్ ఉంటే బాగున్ను. సెల్ఫీ స్టిక్ ఉన్నా కానీ ఈ చిన్న వంటగదిలో అస్సలు వీడియో తీసుకుని మాలదనమాట. యాడ పెట్టి తీసేది ప్లేసేలే. చూడండి ఎంత చిన్న ప్లేస్, ఇంత పెద్ద ఇంత చిన్న వంట రూమ్లో ఎలా వంట చేసేది అసలు, ఎలా చేసేది? ఒక ఐదు నిమిషాలు కూడా ఉండేవి వంట రూమ్లో అసలు. నిజంగానే చాలా కష్టం. చూడండి నీట్గా పెట్టుకున్నాను కాబట్టి సరిపోతున్నది. అన్నీ దించి కింద కానీ పెట్టినామంటే అంతే. ఇంకా అప్పుడైతే మా పెళ్ళైన కొత్తలో అయితే ఈ రెండు అర్మాలు కూడా లేవన్నమాట, స్టాండ్ కూడా లేదు. అప్పుడు ఎంత అడ్డాలు ఎంత అడ్డాలుగానే ఉన్నాయి. చాలామంది ఎక్కిరించారు కూడా, ఈ ఇల్లు అంతా అంతే, ఈ ఇంట్లో ఎప్పుడు అడ్డాలే ఉంటాయని. ఇప్పుడు నేను ఏర్పడినాక నా వంటగది ఎట్టుంది ఇప్పుడు, బాగుందా? చూడండి ఎలా ఉంది నా వంటగది, సూపర్గా ఉంది కదా, సూపర్గా ఉంది. బాగా సర్దుకునేనా ఇవన్నీ తీసుకునేటివే నేను. అవన్నీ నేను ఆన్లైన్ ఆర్డర్ చేసుకున్నా, స్టీల్ అన్నీ, పప్పు డబ్బాలన్నీ. ఇది ఇనువులేసి తీసుకునే స్టాండ్, బాగుంది స్టాండా. ఇది అప్పుడు నేను పదమూడు వందలని తీసుకున్నా, ఇప్పుడు అంత నాకు తెలీదు. స్టా స్టాండు పదమూడు వందలని తీసుకున్నా. మా శ్రీవారు మేము ఫస్ట్ కాపురం పెట్టిన గిన్నెలు అనమాట ఇవి ఫస్ట్ తెచ్చింది మా శ్రీవారు మాకు. ఇది పెనుము, ఈ పెనుము చిన్న బుడ్డ పెనుము ఇది తెచ్చాడు అప్పుడు. ఇంకా కొన్ని తెచ్చాడు, అట్నే ఉన్నాయి. ఇంకా మేము ఫస్ట్లో కాపురం తనీగా కాపురం పోయినప్పుడు పెట్టినట్టు అవన్నీ, అక్కడ వేరే ఊర్లో కాపురం ఉన్నాం కదా, అక్కడ పెట్టినట్టు అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ మా అమ్మలు తెచ్చిన ఫ్రిడ్జ్ అనమాట ఇది. ఈ ఫ్రిడ్జ్ మా అమ్మలు తెచ్చింది. ఈ ఫ్రిడ్జ్ మాత్రం ఫ్రిడ్జ్, బెడ్, బీరువా మా అమ్మలు తెచ్చిన అనమాట. ఫ్రిడ్జ్ అయితే పోయింది, కొత్త ఫ్రిడ్జ్ తీసుకోవాల్సిందే. ఇంకా ఫ్రిడ్జ్కి వయసు అయిపోయింది, పది సంవత్సరాలు అయిపోయాక వయసు అయిపోయింది దానికి కూడా. టీ అయితే పెట్టుకుంటా ఉన్నాను. నీళ్ళు కింద మంట వేయాలి వాళ్ళ డాడీ వచ్చేకాడికి. కట్లు మాత్రం డాడీ కానీ నీళ్ళు కింద మాత్రం మంటేసి పెట్టని ఫోన్ చేస్తాడు.
వచ్చినాడు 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 వచ్చినారు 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 వచ్చిన వచ్చినారు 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 వచ్చినారు. దండిగా పట్టుకొని చేసినాడు కూరగాయలు, కూరగాయలు దండిగా పట్టుకొని వచ్చినాడు. కూరగాయలు
నమస్తే.
కూరగాయలు కూరగాయలు దండిగా పట్టుకొని చేసినాడు.
మా అమ్మ.
బోండాలు కారం తింటారా? బోండాలు కారం ఇందబ్బా,
నువ్వన్న పాటలు చెప్తుంది కదా.
నేను తింటా తినా.
కోడలతో నువ్వే బెటర్. పోవాలా మరి?
బోండాలు తింటారా? బోండాలు కారం
అరే ఎంగేజ్మెంట్ అయిందన్న ఖుషీలో మస్తు దావత్ సెట్ చేసిన.
కూతురు పెట్టలే.
ఓబ్రా దా. మంచి తాటికల్. అరే దీనికి పెళ్ళం పర్మిషన్.
అబ్బా తిన్నిరా డాడీని బువ్వా. అందరం భోజనం చేస్తా ఉన్నాము, మీరు భోంచేద్దురండి. వాళ్ళ డాడీని భోజనం చేసి వాళ్ళ వాళ్ళ డాడీని తినేయకుండా చూడు ఎట్ట ఎక్కి తొక్కుతున్నాడు, పైన ఎక్కి కూర్చుంటున్నాడు మరీ వాడు.
వాసన.
వరే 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 ఇది చెప్పిరా డాడీకా? రే డాడీని పోతున్నారా తినేవా?
ఇక్కడికి.
మరి ఈరోజు వీడియో అయితే ఇదనమాట. రేపు మంచి వీడియోతో రేపు మళ్ళీ వద్దాము. మా వాళ్ళు రేపు నుంచి లీవులు కదా, రేపు నుంచి ఉంటుంది మాకైతే. ఓకే అండి, అందరికీ బాయ్.